విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో 3 రోడ్స్ని 43వ డివిజన్ సంబంధించి, 42 డివిజన్ సంబంధించి రోడ్స్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దీనిలో నేతాజీ స్కూల్ రోడ్డు 50 లక్షలు పెట్టి, అదేవిధంగా ఇంకొకటి లలితా నగర్ రోడ్డు ఇది ఒక 50 లక్షల రూపాయలు పెట్టి, పోలీస్ కాలనీలో ఆల్రెడీ ఇంతకుముందే గతంలో కొంత అమౌంట్ శాంక్షన్ చేసాం, కానీ ఒక 18 లక్షలతో మళ్ళీ దాన్ని మార్పు చేసి 1,18,00,000 రూపాయలు సంబంధించి ఈరోజు రోడ్డుకు శంకుస్థాపన చేసుకున్నాం. ఈ 42, 43 డివిజన్లు చూసుకుంటే కనుక గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక దాదాపు కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేసాం. ఈ ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు కావచ్చు, పోలీస్ కాలనీలు కావచ్చు, మిగతా ఏదైనా భవానీపురం కావచ్చు, ఇతర అప్నా హౌసింగ్ బోర్డు కాలనీలు కావచ్చు, ప్రతి ఒక్కటి జోజినగర్ కావచ్చు, ఊర్మిళ నగర్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా కూడా కోట్ల రూపాయల నిధులతో రోడ్లు అభివృద్ధి చేస్తాం. గతంలో మీరు చూసుకోండి కావాలి, చంద్రబాబు ప్రభుత్వంలో ఏ విధమైన అభివృద్ధి జరిగింది, మన ముఖ్యమంత్రి గారు వచ్చాక ఎప్పుడు అభివృద్ధి జరిగిందని. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అంటే అభివృద్ధికి ఒక దిక్సూచిలాగా మా నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు కానివ్వండి, మా కార్పొరేటర్లు కోటిరెడ్డి గారు, చైతన్య రెడ్డి గారు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి మార్గంలో నడిచే విధంగా ముందుకెళ్ళడం జరిగింది. అన్నీ కూడా శరవేగంతో ఎన్నికల నాటికి ఆల్మోస్ట్ అన్ని రోడ్లు కంప్లీట్ అయ్యే విధంగా, గతంలో మన విజయవాడ నా పశ్చిమ నియోజకవర్గంలో 11 వాటర్ ట్యాంకులు ఉంటే ఈ ప్రభుత్వం వచ్చాక ఇంకొక 11 ట్యాంకులకి శాంక్షన్ చేసి నిర్మాణాలు కూడా చేపట్టాం. కొన్ని పూర్తి అయ్యే స్టేజ్లో ఉన్నాయి, కొన్ని శంకుస్థాపన స్టేజ్లో ఉన్నాయి, కొన్ని ప్రారంభోత్సవానికి మన శంకుస్థాపనలకి అన్ని కూడా రెడీ చేసి పెట్టడం జరిగింది. అంటే ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చాక ఇప్పటి వరకు 11 ట్యాంకులు ఉంటే ఇంకో అదనంగా 11 ట్యాంకులకి ఈ ప్రభుత్వం వచ్చాక మంజూరు చేయడం జరిగింది. పార్కులు చూసుకోండి ఒకసారి మీరు, రాజీవ్ గాంధీ పార్క్ చూసుకున్నా, కేఎల్ నగర్ పార్క్ చూసుకున్నా, హౌసింగ్ బోర్డుల పార్కులు చూసుకున్నా, ఎక్కడ పార్క్ ఉన్నా కానీ అక్కడ పిల్లలకి చక్కటి యాక్టివిటీస్, ఓపెన్ జిమ్స్, వాకింగ్ ట్రాక్లు పెట్టి ఈరోజు విజయవాడ నా పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆ పార్కుల్లో ఎవరికి వాళ్ళు కార్యక్రమాలు చేసుకునే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేశాం. స్టేడియం కూడా చక్కగా శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది. అంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అభివృద్ధి చేశామని చెప్పని మీ అందరికీ తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.